నాగరికుల విందు భోజనంలో ముఖ్యంగా ఉండవలసిన పదార్థమే లేదాయా?
ఊరికే సతాయించగా అదైతే చెప్పుతా ఉండే.
ఏమిటా? గోంగూర శాకంబరీదేవి ప్రసాదం, ఆంధ్ర శాకం. అది లేనిదే ప్రభువులు ముద్దైనా ముట్టరు, తెలిసిందా?
అసలు గోంగూర అంటే ఏమిటో తెలుసా మీకు?
తెలుసు సావులు, మోపులు మోపులు తెప్పిస్తావు, దయచేయండి సావులు.
ఎంతో రుచిరా శ్రీరామ ఓ రామ శ్రీరామ శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఓ రామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా.